వంట దగ్గర అగ్గిపెట్టింది.
సనాతన యూత్ కమిటీ వినాయక ఉత్సవ సమితి తరఫున నేను కవిత, నా పేరు కవిత. 40 ఇయర్స్గా మేము ఈ ఏరియాలో ఉంటున్నాము. కానీ ఈ వినాయక చవితి ఉత్సవ సమితి స్టార్ట్ చేసి 20 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో మొదటి సంవత్సరం 3 అడుగుల విగ్రహం నుంచి మొదలయ్యి ఇప్పుడు 18 అడుగుల విగ్రహం దాకా మేము నడిచాము. ఈ కాలనీ కుటుంబ సభ్యులందరి ప్రోత్సాహంతోనే మేము ఇంతవరకు ముందుకు సాగడం జరిగింది. వినాయక ఉత్సవ సమితి సంబరాలే కాకోకుండా దుర్గమ్మ విగ్రహం కూడా పెడతాము. దసరా నవరాత్రులు కూడా ఇక్కడ జరపడం స్టార్ట్ చేసి కూడా అది కూడా 8 ఇయర్స్ అయింది. ఇక్కడ అమ్మవారి విగ్రహం పెట్టి ప్రతిరోజు ఒక అలంకరణ చేసి మేము పూజిస్తున్నాము. కానీ మమ్మల్ని ఇంత ప్రోత్సహించి మమ్మల్ని ఇంత ముందుకు నడిపిన మన ఓబుల్దేవ్ నగర్ సిమెంట్ గోడం దగ్గర ఉన్న కుటుంబ సభ్యుల అందరి ప్రోత్సాహంతోనే మేము ఇక్కడి వరకు వచ్చాము. కానీ ఈ ఇయర్ ప్రతి ఏడాది మేము పిఓపి విగ్రహం, మట్టి విగ్రహాలతోనే పూజించే వాళ్ళము ప్రతిష్ఠించి. ఈ సంవత్సరము మా తమ్ముళ్ళందరూ, మా అన్నలందరూ సహాయ సహకారాలతోనే ఈ చాక్లెట్ వినాయకుడు అనేది చెయ్యాలా అని ముందుకొచ్చారు. కానీ వాళ్ళు ఒక నెల రోజుల నుంచి ప్రతిరోజు రాత్రిపూట కొత్త కొత్త వింతలు, థాట్స్ వస్తాయి అనే ఉద్దేశంతో వారి ఆలోచనతో వాళ్ళు కష్టపడి ఈ చాక్లెట్ వినాయకుడు తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కానీ అందరి సహాయము సహకారాలు మాకు అందడం వల్లనే మేము ఇంతవరకు చేయగలిగినాము. ప్రతి ఏడాది లాగే ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాము. ప్రతి సంవత్సరము ఫస్ట్ స్టార్టింగ్ లోనే 500 మంది భోజనాలతో మేము మొదలుపెట్టి ఇప్పటిదాకా 1000-2000 మందికి భోజనాలు అరేంజ్మెంట్స్ అయిపోయినాయి. అందరూ ఆహ్వానితులే, అందరూ వచ్చి స్వామివారికి దర్శించుకొని అందరి భోజనాలు ఆరగించి వెళ్ళాలని కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి
ఇక్కడ వినాయక చవితి బాగా సంబరాలు జరుగుతున్నాయి. బాగా
గట్టిగా మాట్లాడు.
వినాయకుడి బాగా సంబరాలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇట్లే చేయాలని నేను కోరుకుంటున్నాను. అమ్మవారిది కానీ బాగా చేయాలని కోరుకుంటాను.
ప్రతి సంవత్సరం నేను అడిగి ప్రతి సంవత్సరము మీరు వినాయకుని పెడుతున్నారు కదా, ఎందుకంటే ఏ కారణం చేత మీకేమన్నా జరుగుతున్నా అంటే అనుకున్నది జరుగుతున్నాయా లేకపోతే?
జరుగుతాయి అంటే అనుకున్న జరుగుతాయి. అయినా జరిగినాయి కూడా బాగా జరుగుతుంది. పూజ బాగా నిష్ఠగా చేస్తాం కాబట్టి బాగా జరుగుతుంది. అందరు బాగా సహకరించుకొని అందరు బాగా చేస్తారు.
పట్టుకొని ఆపకు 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 ఈ పక్క.